చెప్పండి, పనిలో నిపుణత. పనిలో ఏం చూపెట్టాలి? నీ టాలెంట్ చూపెట్టాలి, నీ తెలివి చూపెట్టాలి. పని చేసే పని ఎట్లుండాలంటే నిపుణత. నిపుణత పని చేస్తే నువ్వు అల్పుల ఎదుట కాదట, రాజుల ఎదుట నిలబడతావు. ఆమేన్. ఘనుల ఎదుట నిలబడతావు. బద్ధకంగా పనిచేస్తే దరిద్రుడవవుతావు. బద్ధకం ఉండకూడదు. పాట పాడిన బద్ధకంగా పాడద్దు, ప్రసంగం చేసిన బద్ధకంగా చేయొద్దు, పరిచర్య చేసిన బద్ధకంగా చే అసలు ప్రతి దానికి కొంతమంది అలసిపోతారయ్యా. పని అంటే కథం. పనిలో నిపుణత చూపెట్టాలి, హుషారుతనం చూపెట్టాలి, చురుకుతనం చూపెట్టాలి. శరీరము సహకరించకపోయినా సరే, ఆరోగ్యం సహకరించకపోయినా సరే, నెత్తి నొప్పి వచ్చిన, నడుము నొప్పి వచ్చిన, ఒళ్ళంతా జ్వరముతో ఉన్న